అటువంటి లీగ్లో పాల్గొన్నటువంటి క్రీడాకారులందరికీ, వేదిక పైన ఉన్నటువంటి సోదరులు, మా గ్రామ సర్పంచ్ గారితో పాటు గ్రామ నాయకులందరికీ, బీఆర్ఎస్ పార్టీ నాయకులకు అయితే మరి జైనథ్ ప్రైమరీ లీగ్ 6th సందర్భంగా జేంజ నారాయణ స్వామి జాతర సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ఈ లీగ్లో పాల్గొన్నటువంటి ఎన్ని టీములు వచ్చినాయి? రంజీ ట్రోఫీగా ఆడి మరి ఆదిలాబాద్ పేరును చరిత్రలో మరి వినబడుతున్నది, కనబడుతున్నది అంటే అది ఆదిలాబాద్లో ACLలో ఒక క్రీడాకారుడిగా ఆడడం వల్ల. అట్లా ఒక హిమతేజనే కాదు, వారితో పాటు నేను లిటిల్ స్టార్ స్కూల్లో ఒక 10 మందికి సన్మానం చేసినప్పుడు రంజీ ట్రోఫీలో కానీ మిగతా దాంట్లో కూడా ఆదిలాబాద్ జిల్లాలో యువకుడి స్మారకార్థం కాబట్టి మరి వారికి మృతి పట్ల తీవ్రమైనటువంటి సంతాపాన్ని తెలియజేస్తూ, కుటుంబ సభ్యులకు సానుభూతిని తెలియజేస్తూ, వారి కుటుంబ సభ్యులకు ధైర్యాన్ని ఇవ్వాలని చెప్పి భగవంతుని ప్రార్థిస్తున్నా. ఆ స్థాయికి వెళ్ళిండు. అందుకొరకే క్రీడలంటే అంత మరి ఇంట్రెస్ట్గా నేను పనిచేయడానికి కారణం, ఆనాటి నుంచి ఈ రోజైతే మేము అనౌన్స్ చేస్తున్నా, ఎక్కడన్నా మీ దగ్గరనే కాదు, నేను ఎమ్మెల్యేగా అయినప్పటి నుంచి, జెడ్పీటీసీ నుంచి, ఎంపీపీ నుంచి కూడా అప్పుడు మండల స్థాయిలో మాట్లాడినా, ఇలా నియోజకవర్గ స్థాయిలో మాట్లాడుతున్నా, ఎక్కడైనా యువకులు ముందుకొచ్చి మేము మా ఊళ్ళో క్రీడలు నిర్వహిస్తామంటే జోగు రామన్నది మొదటి ప్రైజ్ ఉంటుంది, జోగు ఫౌండేషన్ పేరు మీద పెడతామని చెప్పి కూడా నేను ఇప్పటిదాకా ఎన్నో గ్రామాలలో ఎందరో మంది క్రికెట్ క్రీడాకారులైనా కబడ్డీ అయినా నిర్వహిస్తున్న విషయాన్ని కూడా నేను మీ దృష్టికి తీసుకొస్తాను. ప్రతి ఇయర్ నేను నవంబర్ మాసం నుంచి ఆదిలాబాద్లో నాకు తెలిసి మరి 21, 22 టీములు ఉన్నట్టు ACL అక్కడ ఆదిలాబాద్ టౌన్లో. నాకు తెలిసి మా తల్లి తండ్రి చనిపోక ముందటి నుంచి చేస్తున్నా, చనిపోయిన తర్వాత వాళ్ళ స్మారకార్థం చేస్తున్నా. నాకు తెలిసి 14 ఏళ్ళు అయింది. 14 ఏళ్ల నుంచి ACL 2 లక్షల రూపాయలు ఖర్చు చేస్తూ ప్రతి ఇయర్ కూడా ఆదిలాబాద్ ACL నిర్వహించడం వల్ల ఆదిలాబాద్ క్రీడాకారులు కూడా మీకు తెలుసు, మన కొడిమెల ఉండొచ్చు, రాజకీయ స్వార్థం ఉన్నా ఆ ఉద్దేశం కూడా కాలే కదా. ఆ ఉద్దేశం ఎందుకు కాదని చెప్తున్నంటే, ఈయన నేను ఎమ్మెల్యే ఓడిపోయినా, ఎమ్మెల్యే ఓడిపోయిన తర్వాత అది డైట్ గ్రౌండ్ ఎందుకో మరి, అది అప్పుడు నేను ఎమ్మెల్యే ఉన్నా, మంత్రి ఉన్నా, ఒక సంతకం చేసి ఫార్వర్డ్ చేసిండంటే ఆ గ్రౌండ్ పర్మిషన్ వచ్చేది. ఇలా పాయల్ శంకర్ గారి పేరు తీయవలసి వస్తుంది పాపం. ఎందుకు అంటే క్రీడలు అనేటి రాజకీయంగా స్వార్థం ఉన్నా, ఇలా పాయల్ శంకర్ గారు ఆ పాపం క్రికెట్ ఏసీఎల్కు గ్రౌండ్ పర్మిషన్ కొరకు 10 సార్లు పోయింది ఇప్పటికి. ఆయన ఇస్తలేడు పర్మిషన్, సంతకం పెడతలేడు ఆయన. అరే क्यों साहब, क्यों नहीं लगा रहे అంటే, नहीं, हम परमिशन देना, మేమేమో పర్మిషన్ ఇవ్వాలా, మీరేమో జోగు రామన్న పేరు అక్కడ ప్రచారం చేస్తారు. కరెక్టే చేస్తున్నాం. ఆయన 2 లక్షల రూపాయలు ఖర్చు చేసిండు. మేము ఆయన పేరు చెప్పుకున్నాం, ఫౌండేషన్ పేరు చెప్పుకొని అక్కడ బ్యానర్లు కట్టినాం. ఇప్పుడు మీ పేరు పెడతాం, మీ పేరుతోటి ఆడతాం, మరి మీరు అట్లనే పర్మిషన్ ఇయ్యండి అని చెప్పిండ్రు. నో అంటే మరి నా స్వార్థం ఉన్నా నేను డబ్బులు ఖర్చు పెట్టడానికి వెనుకకు రాక, డబ్బులతో పాటు నా రాజకీయ స్వార్థం ఉండొచ్చు. ఎవరికి స్వార్థం ఉండదు? ఏ ఫీల్డ్లో ఉన్న వ్యక్తి ఆ ఫీల్డ్లో స్వార్థం ఉంటే తప్పులేదు. స్వార్థం ఉన్నా, స్వలాభం ఉన్నా సంఘానికి కూడా కొంత అది పనికి రావాలి, సమాజానికి కొంత పనికి రావాలి. అందుకొరకు ఆయన మొన్న పోయి చెప్పిండ్రు, సాబ్ ఆప్కా నామ్ సే ఖేల్తే అని చెప్పిండు. సప్పుడు చేయడు, పర్మిషన్ ఇయ్యడు, సంతకం పెట్టు. సరే, ఎందుకు విషయం చెప్తున్నట్టు ఇట్లా లీడర్లు వస్తే ఎట్లుంటది? మేము ఇలా ఓడిపోయినాం. 2004లో కూడా నేను ఓడిపోయినా. ఓడిపోయిన తెల్లారి నుంచి నేను ప్రజాక్షేత్రంలోకి వెళ్ళిన. ఓటమి గెలుపు అనేది అది నా చేతిలో లేదు. మనం కర్మ చేస్తాం, కానీ ఫలితాలు ఇచ్చేది ప్రజలు. ఫలితం వచ్చినా రాకున్నా నేను ప్రజల క్షేత్రంలోనే ప్రజల కొరకే పనిచేస్తుంటాను. ఇలా మీరు విద్యా స్థాయిలో చూస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి వారందరికీ మరి పేరు పేరున నమస్సులు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే నేను ఇప్పుడే కాదు, దీపాయిగూడ గ్రామ సర్పంచ్గా 1980లో ఉన్నప్పటి నుంచి, 88లో మరి మీరందరూ ఉన్నారో లేదో నాకు తెలియదు, పుట్టినరో లేదో కూడా చాలా తక్కువ. కాబట్టి నాకు ఆ రోజు నుంచి ఇది ఒక క్రీడల పట్ల చాలా, అప్పుడు క్రికెట్ అప్పుడే కొద్దిగా మూమెంట్ వచ్చింది అనిపిస్తుంది. ఎందుకంటే ఊళ్ళో ఎటు చూసినా అప్పుడు మూడు కర్రలు, ఒక బ్యాట్ టైప్ ఇట్లనే పిల్లలు పట్టుకొని వెళ్తుంటే అప్పుడు మాకు కబడ్డీ, వాలీబాల్ ఫామ్లో ఉండే అప్పుడు. కాబట్టి ఇట్లా అప్పుడు కబడ్డీ, వాలీబాల్ ఎక్కడున్నా ఇక్కడ జేఎన్జే నారాయణ స్వామి జాతరలో మేము కూడా కబడ్డీ టీములో మరి ఆడేవాళ్ళం. క్రీడలంటే చెప్పవలసినటువంటి ఉద్దేశం ఏంటంటే, అప్పటి నుంచి ఇప్పటి వరకు యూత్ క్లబ్ ప్రెసిడెంట్గా ఉన్నప్పటి నుంచి, ఇంకా 88 కంటే ముందు సర్పంచ్, యూత్ క్లబ్ ప్రెసిడెంట్గా కూడా పనిచేసినటువంటి సమయంలో కూడా ఒక పిస నాకు, అంటే ఒక ఇంట్రెస్ట్. అప్పుడు దీపాయిగూడ కబడ్డీ టీము కూడా అప్పుడే నేను, అదే డబ్బులు ఉండకున్నా అప్పుడు వాళ్ళకు యూనిఫామ్ అంటే యూనిఫామ్ చేసుకునే ప్రతి గ్రామానికి పోయేటోళ్ళు. అంటే చెప్పేటటువంటి విషయం ఏంటంటే, క్రీడలు అనేటి ఓటమి గెలుపుల కొరకే కాకుండా ఒక సాహసోపేతమైనటువంటి ధైర్యాన్ని, మరి ఓడినా గెలిచినటువంటి విషయం ప్రస్తావన లేకున్నా క్రీడల పట్ల ఉన్నటువంటి వారికి ఏదైతే ఆసక్తి ఉంటుందో, ఆసక్తి గల క్రీడాకారులందరికీ మనం ఒక ఏ నేపథ్యంలో అయినా వాళ్ళకు అవకాశం కల్పిస్తే మరి ఇంకా ఈ గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి క్రీడాకారులు కూడా మంచి నైపుణ్యాన్ని పెంచుకోవటానికి కొరకు దోహదపడుతుందని చెప్పి, అవకాశం వస్తుందని చెప్పి ఆ రోజు నాకున్నటువంటి ప్రగాఢ విశ్వాసంతో అది ఈ రోజు వరకు కొనసాగుతుందని చెప్పి, మీరు కూడా ఓటమి గెలుపుల కొరకే కాకుండా ఒక స్నేహభావం పెరగచ్చు, ఒక శారీరకంగా మానసికంగా మనకెంతో ఉపయోగపడచ్చు, అటువంటి శరీర దారుఢ్యానికి కూడా ఎంతో దోహదపడుతున్న ఉద్దేశంతో క్రీడలలో మన కులాలు లేవు, మతాలు లేవు, ఏది లేదు. క్రీడలు అంటే అట్లా ఆ స్పిరిట్ అట్లా పనిచేస్తాం కాబట్టి సమాజం కూడా క్రీడాకారులు ఏ స్పిరిట్ తోటైతే ముందుకెళ్తారో అటువంటి స్పిరిట్ ఈ సమాజంలో కూడా రావాలని చెప్పి మన క్రీడల పట్ల అంత ఆసక్తి చూపుతున్న దానికి నిదర్శనం అని చెప్పి నేను మీకు అందరికీ మనవి చేస్తున్నాను.